హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి వచ్చాము. ఇక్కడ స్వామిని దర్శించుకుని చూద్దాం. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. ఈ క్షేత్రంతో సమానమైన క్షేత్రం లేదని, ఈ దైవంతో సమానమైన దైవం లేదని పురాణాలు చెబుతున్నాయి. ఓం నమో వెంకటేశ. వచ్చాము. లోపల ఇక్కడ గర్భాలయంలో ముందు హుండీ ఉంది ఫ్రెండ్స్, చూడండి. కానుకలు అవి వేస్తానికి వచ్చిన భక్తులు. అదిగో దర్శనం చూద్దాం రండి, స్వామివారి దర్శనం చూద్దాం రండి ఫ్రెండ్స్.
ధూపమాఘ్రాపయామి, ధూపం దర్శయామి, ధూపదీపాంతరుద్ధోదకా ధూపదీపాంతరుద్ధోదకాచమనీయం పరికల్పయామి.
పక్కనే కళ్యాణ మండపం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ దాదాపు కనీసం రెండు వేల మంది ఈ ప్రాంగణంలో పెళ్ళికి వచ్చిన బంధువులంతా ఇక్కడ కలకల్లాడుతూ కూర్చుని ఉంటారు. విశాలంగా ఉంది ఈ ప్రాంతం. పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క నాగశిలా మండపం కూడా ఉంది. చూద్దాం పదండి మనం వెళ్ళి ఫ్రెండ్స్, రండి. సకల లోకాధిపతి దేవతా సార్వభౌముడు సృష్టి స్థితి లయకర్తగు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శన భాగ్యమే ఈ కలియుగంలో ముక్తి మార్గమని స్వామివారు చెబుతున్నారు. ఓం నమో వెంకటేశ్వరాయ, ఓం నమో నారాయణాయ, గోవిందా గోవిందా. ఫ్రెండ్స్, మనము నాగశిలల దగ్గరికి వచ్చేస్తున్నాము. వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ చూద్దాం. ఇదిగో ఇక్కడ నాగశిలలు ఎదురుగా ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం ఎక్కడా లేని విధముగా ఈ యొక్క విగ్రహము ఉన్నది. ఇక్కడ నాగుల చవితికి, నాగపంచమికి ఇక్కడ ఆవు పాలతో అభిషేకాలు, పాలు పోస్తారు. ఇక్కడ సకల దోషాలను, రాహుకేతు దోషాలను చే ఇక్కడ పూజ చేస్తారు. ఈ ఆవు విగ్రహాలు ఎంతో బాగున్నాయి. పక్కనే ఉన్నటువంటి పొంగలి షెడ్లు, తలనీలాలు సమర్పించుకునే కేశఖండనశాల ఉంది. చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వారి శ్రీవారి పొంగళ్ళు కేశ అలంకార షెడ్డు తాళాలేసిందే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి. ఓం నమో వెంకటేశ్వర.